Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మా ఇంటి దగ్గర ఉండే టెంపుల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. ఆ టెంపుల్కి చిన్న జీయర్ స్వామి విచ్చేశారండి. నేను టెంపుల్కి వెళ్ళేసరికి చిన్న జీయర్ స్వామి తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారంటే అక్కడ లైన్లో నిలబడి తీర్థం తీసుకొని వచ్చేసానండి బయటికి. అందరూ తీర్థం తీసుకొని వస్తున్నారు. స్వామివారి తీర్థం కోసం భక్తులు కిటకిటలాడుతూ చాలామంది వచ్చారండి. అసలు ఖాళీ లేదు టెంపుల్ అనేది. ఇప్పుడైతే నేను తీర్థం తీసుకొని గుళ్ళోకి వెళ్తున్నానండి. గుడి అంతా లోపల ఇలా డెకరేట్ చేశారండి. బ్రహ్మోత్సవాలు కాబట్టి 9 రోజులు అస్సలు ఖాళీ ఉండదండి. ఇది వచ్చేసి సుదర్శన చక్రం అండి. ఇది శిఖరం పైన ప్రతిష్ఠించడం కోసం చిన్న జీయర్ స్వామిని తీసుకొచ్చారండి. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి మా కాలనీలో. ఉత్తర ద్వార దర్శనం కూడా బాగా జరుగుతుంది ముక్కోటి ఏకాదశి రోజున. ఇదిగోండి, శిఖరం పైన ఎక్కడం కోసం ఇలా కర్రలతో స్టెప్స్ కింద క్రియేట్ చేశారండి. ఇప్పుడు చిన్న జీయర్ స్వామి పైకి వెళ్ళారు. పైన ఆ శిఖరం మనకి లైవ్లో ఇలా స్క్రీన్ మీద కూడా ఏర్పాటు చేశారండి. ఇలా స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ స్వామివారి చేత సుదర్శన చక్రాన్ని ప్రతిష్ఠించారు. లైవ్లో అయితే కనుక ఇదిగోండి, స్వామివారి పైనుంచి ఇలా ప్రసాదాన్ని అందరికీ ఇట్లా విసురుతూ ఉంటే భక్తులంతా క్యాచ్ పట్టుకున్నారండి. అసలు ఖాళీ లేదు. ఆయన ఒక 10 నిమిషాలు ఇలా పూర్ణాలు విసురుతూనే ఉన్నారు పైనుంచి. చిన్న జీయర్ స్వామి సుదర్శన చక్రం ప్రతిష్ఠించిన తర్వాత కిందకి వచ్చేస్తున్నారండి. టెంపుల్ కిందకి వచ్చిన తర్వాత ప్రవచనాలు కూడా ఉంటాయండి. ఇది ఈ బ్రహ్మోత్సవాలు 50వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలండి. అందుకని ఆయన్ని తీసుకొచ్చారు. చిన్న జీయర్ స్వామి ఇలా పక్కన గుళ్ళోనే పెద్ద కళ్యాణ మండపం ఉందండి. దీంట్లోనే పూజలన్నీ జరుగుతాయి బ్రహ్మోత్సవాలప్పుడు. స్వామివారు చిన్న జీయర్ స్వామి ప్రవచనాలు ఒక 10 నిమిషాలు ఆయన ప్రవచనాలు చెప్పారండి.
నాలుగవ పుష్కరోత్సవం.
జరపవలసి ఉన్నప్పటికీ అప్పట్లో ఏర్పడ్డ లౌకికమైన చక్కగా శోభాయమానంగా సమృద్ధిగా సంపదలతోటి ఉత్సవాన్ని ఇప్పుడు జరిపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. భగవంతుడికి మూడు ఉత్సవాలు ప్రధానంగా చేస్తారు. బ్రహ్మోత్సవం అని, పవిత్రోత్సవము అని, అధ్యయన ఉత్సవము అని చేస్తారు. అందులో అధ్యయన ఉత్సవం అనేది వైకుంఠేకాదశిని ప్రధానంగా చేసుకుని దేవుడి వైభవాన్ని చెప్పే గ్రంథాలు ఎన్నుంటాయో వేదాల దగ్గర నుంచి ప్రారంభం చేసి దివ్య ప్రబంధాల దాకా అన్నింటినీ కూడా స్వామి సన్నిధిలో ఒకసారి శ్రవణం చేయించి ఆయనకి ప్రీతి కలిగించడం, అది ప్రధానంగా చేస్తారు. పవిత్రోత్సవం అనేది ఓ 30 దినాలు దానికి ఒక హద్దుగా ఏర్పాటు చేసుకొని స్వామి యొక్క ఆరాధనలు జరిపేటప్పుడు మన మనుషులం కనుక ఏదో తెలుసో తెలియకో ఏవో కొన్ని లోపాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి లోపాలని సరిదిద్దుకోవడం కోసం స్వామి యొక్క ప్రీతి కోసం జరిపేటటువంటి ఉత్సవంగా ఒక్కొక్క రోజు 120 ఆరాధనలని ఏకసూత్రంగా జరిపిస్తారు. అట్లా ఏడాదిలో 360 రోజుల్లో జరిగే ఉత్సవాల కోసం దానిలో కూడా లోపాలు జరుగుతాయి. దానికోసం మళ్ళీ ఇంకో కొంత హోమాలు చేస్తారు. దాన్ని పవిత్రోత్సవం అంటారు. ఇది బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం అంటే భగవంతుడికి జరిపే పుట్టినరోజు పండుగలు. స్వామి యొక్క అవతరణ ఇక్కడ ఏదో ఒకనాడు జరిగి ఉంటుంది. ఆ జరిగిన దానిని దృష్టిలో పెట్టుకుని దానికి 5 రోజులు, 9 రోజుల్లో, 20 రోజులు ఒక అవధిగా జరిపేటటువంటి ఉత్సవాలని బ్రహ్మోత్సవాలు అని అంటారు. మన భాషలో చెప్పుకోవాలంటే బర్త్డే సెలబ్రేషన్స్ అన్నమాట. వెంకటేశ్వర స్వామి వారికి శ్రవణ నక్షత్రం సాధారణంగా ఆయన అవతరించిన రోజు అని చేస్తారు. కానీ అన్ని చోట్ల ఆయనకి శ్రవణమే కానక్కర్లా, ఇక్కడ మన ఊళ్ళో ఒక ఆలయం కట్టుకుని ఆయన ఇక్కడ మనం ప్రతిష్ఠ చేసుకున్నప్పుడు ఏ నక్షత్రం రోజున మనం ఇక్కడ ఆయన్ని ప్రతిష్ఠ చేస్తామో ఆ నక్షత్రం ఆయనకి అవతార దినం అవుతుందన్నమాట. రాముడికి పుట్టినరోజు ఎప్పుడు, ఏ నక్షత్రం తెలుసునా? పునర్వసు. Very good. రాముడు పునర్వసు నక్షత్రం నాడు పుట్టాడు. కానీ ఎక్కడైనా ఒక్కొక్క చోట ఓ రామాలయం కట్టి అందులో రామచంద్రుడి ప్రతిష్టా ముహూర్తం ఏదో ఒక చిత్తా నక్షత్రం నాడు పెట్టారనుకోండి, అప్పుడు అక్కడుండే రాముడికి పుట్టినరోజు చిత్తా నక్షత్రమే అవుతుంది, పునర్వసు కాదు. పునర్వసు కామన్, కానీ అక్కడుండే స్వామి అది చిత్తా నక్షత్రం అవుతుంది. ఇప్పుడు మన ముచ్చింతల్లో అక్కడ ఒక 3 స్థలాల్లో ఉండేటటువంటి కోదండరామస్వామి వారి ఆలయం. ఆ ఆలయంలో స్వామి చిత్తా నక్షత్రం నాడు ప్రతిష్ఠితుడయ్యాడు. అంటే ఆయన నక్షత్రం, ఆయన బర్త్డే చిత్తా నక్షత్రం నాడే జరుగుతుందన్నమాట. దాన్ని ప్రధానం చేసుకుని చేసే ఉత్సవాలకి పేరు బ్రహ్మోత్సవాలు. ఎందుకని ముందు బ్రహ్మగారు చేశారు అలాగా. భగవంతుడు ఒక రూపాన్ని ధరించి మన మధ్యకు వస్తాడు. భగవంతుడు ఏ రూపాలకి అందేవాడు కాడు, రూపాలకి ఆవలివాడు. మన అందరి రూపాల్లోనూ ఆయన ఉంటాడు. మీలో కూడా ఇప్పుడు ఉన్నాడా లేడా? మీలో ఉన్నాడు, కనిపించడు. కానీ మనలో ఉంటేనే మనం ఉంటాం, లేకపోతే మనం కూడా ఉండం. అలా నేను ఉంటేనే మీరు ఉంటారు అని అహం ఆత్మా గుడాకేశ సర్వభూత ఆశయస్థిత అని చెప్తాడు భగవద్గీతలో. అందరికీ లోపల ఏది మూల స్థానమో అక్కడ నేను ఉంటాను, వీళ్ళని అలా నిలబెడతా, ఒక పేరు ఒక ఆకారం ఉండేట్టుగా నేనే చేస్తా. అనేన జీవేనాత్మనానుప్రవిశ్య నామ రూపే వ్యాకరవాణి అని వేదం సంకల్పం. ఆయన ఎందులోనైనా ఒక వస్తువులో ఒక జీవుడి ద్వారా ప్రవేశిస్తే అప్పుడు దానికి ఒక పేరు వస్తుంది, ఓ రూపం వస్తుంది. ఇప్పుడు మనం చూసే ఈ రూప వత్తులైనటువంటి రూపం కలిగినటువంటి ఈ వస్తువులన్నీ లోపల ఆయన ఉంటేనే అలా వస్తాయి. ఆయన లేకపోతే అవేం రావు. అలా లోపల ఉంటాడు ఆయన. అలా ఉంటాడని బ్రహ్మగారు చూశారు. ఆయనకు ఆశ్చర్యం వేసింది, ఆనందం వేసింది. ఏడాది పాటు ఆయన్ని అట్లాగా ఆరాధన చేశాక ఇన్ని వస్తువుల్లో నువ్వు ఉంటున్నావయా, మా అందరినీ ఇలా నిలబెడుతున్నావా, నీకు thanks అని ఉత్సవం చేశాడు ఆయన. ఆ ఉత్సవానికి పేరు బ్రహ్మోత్సవం. మనం ఎన్ని రకాలుగా ఉంటాం? మనం ఎన్ని రకాలుగా ఉంటాం? చాలా రకాలుగా ఉంటాం. మనుషుల్లా ఉంటాం, జంతువుల్లా ఉంటాం, పక్షుల్లా ఉంటాం, సరీసృపాల్లా ఉంటాం. ఒక్కొక్కసారి కర్మ అనుకూలం కాకపోతే ఓ రాళ్ళుగా, రప్పలుగా, ఒక్కొక్క చోట అందులో మళ్ళీ కాస్తో కూస్తో పుణ్యం చేరితే అంతు లేనట్టుగా, చెట్లు చేమలుగా, ఎటు కర్మ తోసుకుపోతే అలాంటి రూపాన్ని ధరించి మనం ఈ లోకంలోకి వస్తాం. మనం అంటే జీవుడు అని అర్థం. మనం అంటే పైన కనిపించే ఆకారం కాదండి. మనం అంటే లోపల ఉండే జీవుడు. ఇన్ని రూపాలు ధరిస్తాడు. కానీ ఇందరిలోనూ ఆయన ఉండి ఇందరికీ కావలసినవన్నీ చేస్తూ, మనం ఆయన్ని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, గుర్తించినా గుర్తించకపోయినా, కృతజ్ఞత చూపించినా ద్వేషించినా మనల్ని వదలకుండా పట్టుకు పాకులాడుతూ ఉంటాడు పాపం. ప్రేమ కలిగిన పిల్లాడు పిచ్చెక్కి కొట్టినా అమ్మ ఆ పిల్లాడిని బయట పారేయదు. బాగుపడితే బాగుండునని చూసుకుంటూ ఉంటుంది, ప్రయత్నం చేస్తారు. అలా చేస్తూ ఇంతకాలం మమ్మల్ని కాపాడుతున్నావయ్యా, నీకు మేము ఏం చేసి కృతజ్ఞతని చెప్పుకోగలం? ఒకసారి మాలో ఉన్నావు అని మేము అనుకుంటాం, అందరితోటి అంటాం. దాన్నే కాస్త నువ్వు చూసి తృప్తిపడు. మన వేద పండితులు అగ్నిని ప్రార్థన చేస్తారు. ఏ అగ్ని, మాకు పైసలు కావాలి అంటే ఏమంటావా? అవును కావాలి, సంపాదించుకో. చాలా బాగుందా, బోళ్ళన్ని వ్యవస్థలు చేసి పెట్టా, పోయి సంపాదించుకో అంటే అవన్నీ మాకు తెలియదయా, ఏది మాకు మంచిదో అది నువ్వే చూసి మమ్మల్ని అందులో నడిపించు. నువ్వు మంచి పనులు చేయక్కర్లేదా, నేను నడిపించాలంటే నువ్వు మంచి పనులు చేస్తే నేను నడిపిస్తా. మంచి పనులు చేద్దామని అనుకుంటాం, అస్తమాను అనుకోవడం దాకా అనుకుంటాం, ఆ తర్వాత ఏం జరుగుతాయో మాకు తెలియదు. యుయోధ్యస్మజ్జుహురాణమేనః, మరి అలా చేయాలంటే నువ్వు నాకేం చేస్తావు? నేను నీకు చేసేది ఒకటే పనయా, ఏది నువ్వు చాలా గొప్పది అని అనుకుంటావో ఆ పని నేను చేస్తాను నీకు. భూయిష్ఠాన్ తే నమ ఉక్తిం విధేమ, నీకు నమః అని నమస్కారం మాత్రం పెడతా, నేను చేయగలిగిన పని అంతే, మిగతాదంతా నువ్వే చేయి అని అగ్నిహోత్రాన్ని ప్రార్థన చేసినట్టుగా భగవంతుణ్ణి కూడా బ్రహ్మగారు నువ్వు మా అందరిలో ఉండి నడిపిస్తున్నావని మేము అనుకుంటామయా, నీకు కృతజ్ఞులమై ఉంటాము, మాలో ఉండే గర్వాన్ని తీసి పక్కన పెడతాము, శిరస్సు వంచి నీ ముందు నిలుస్తాము. ఇది చెబుతూ ఒక్కొక్క రకమైనటువంటి ఈ ప్రాణుల్లో ఆయన ఉన్నాడు అనడానికి గుర్తుగా ఒక్కొక్క వాహనం మీద భగవంతుడిని ఎక్కించి ఊరేగించాడు ఆయన. సరీసృపాల్లో నువ్వున్నావు, శేషవాహనం. ఆవుల్లాంటి సాత్విక జంతువుల్లో నువ్వున్నావు, కామధేను. రాజసపు జంతువుల్లో నువ్వున్నావు, గుర్రం. తామస జంతువుల్లో కూడా నువ్వు ఉన్నావయ్యా దైవము. పక్షులకి కూడా నువ్వే ఆధారం, గరుత్మంతుడు. ఆ చెట్లన్నీ నీ వల్లే బతుకుతున్నాయ్యా, కల్పవృక్షము. స్వయంగా ప్రకాశించే గోళాలు కూడా నువ్వు లోపలుంటేనే ప్రకాశిస్తాయి. యదాదిత్యగతం తేజః జగద్భాసయతే విద్ధి మామకం అన్నాడు. కాంతులీనే సూర్యుడు లోపల నేనుంటేనే కాంతునిస్తాడు అని మేము గుర్తిస్తున్నామయ్యా సూర్యవాహనం. స్వతంత్రంగా వెలగలేని పరాధీనమై బతికేటటువంటి గోళాలు కూడా కొన్ని ఉంటాయి. మనలాగే కొంతమంది మనం స్వతంత్రంగా బతుకుతాం అనుకుంటాం, కొంతమంది పరాధీనంగా బతుకుతాం. గోళాల్లో కూడా పరాధీనంగా ఉండే గోళాలు చంద్రుడు లాంటివి. ఆయన సొంతంగా వెలగడు. మన మొహం సొంతంగా వెలుగుతుందా? మన మొహం సొంతంగా వెలుగుతుందా? ఎవడో లైట్ వేస్తే తప్ప మన మొహం కనపడదు. దీపానికో దాని మీద ఏమైనా దీపం ఫోకస్ చేసి చూపించాలా? నో, అది స్వతంత్రంగా పరాధీనం. కానీ అందమైన కాంతి, సూర్యుడు కాంతి కొంచెం వేడెక్కించే కాంతి, కానీ చంద్రుడి కాంతో చల్లదనాన్ని ఇచ్చి మనస్సుని రంజింపచేసే కాంతి. అలాంటి కాంతి కూడా నీ వల్లే. యచ్చంద్రమసి దీప్త అగ్నౌ తత్తేజో విద్ధి మామకం అని ఇలా అన్ని రకాల ఈ ప్రకృతిలో ఉండేటటువంటి వస్తువులకి కూడా గుర్తుగా వాహనాలు ఇచ్చి వాహన సేవ చేసి చిట్ట చివరి వాహనం మనమే. చిట్ట చివరి వాహనం భగవంతుడికి మనమే. మనలో కూడా ఆయన ఉన్నాడు అని చెప్పటానికి రథాన్ని గుర్తుగా పెట్టి కొన్ని గుర్రాలు, కొన్ని చక్రాలు అదొక మార్గంలో వెళ్ళినట్టుగా ఈ శరీరం అనేటటువంటి రథం, ఇంద్రియాలనే గుర్రాలు పట్టి, మనస్సు అనేటటువంటి కళ్ళెం పట్టి బుద్ధి అనే ఒక సారథి నడిపిస్తే, అది దైవాన్ని గుర్తించి దైవ మార్గంలో నడిస్తే మంచిగా గమ్యం చేరుకుంటాం. డ్రైవర్ కనుక తప్పదాగి ఉంటే కారు కూడా ఉంటుంది రోడ్డు పక్కన, ఈ చెట్టుకో ఆ చెట్టుకో ఉంటుంది. అందులో ఉండేవాళ్ళు కళ్ళు కాళ్ళు ఉంటే ఉంటాయి, పోతే పోతాయి. అట్లా కూడా ఈ రథాన్ని నడుపుకునే వాళ్ళు కొందరు ఉంటారు, మంచిగా నడుపుకునే వాళ్ళు కూడా కొందరు. మీరంతా మంచిగా నడుపుకునేటోళ్ళు. మా ఈవో గారు ఇక్కడ చేసినటువంటి సేవలు చేసినటువంటి మహానుభావులు, ఉదారులైనటువంటి వాళ్ళు ఈ రథాలని మంచి మార్గంలో నడుపుకోవాలి అని భగవత్ సేవ అనే మార్గంలో నడిపిస్తారు. ఇలాంటి వాళ్ళకి సారథిలాగా మా యాదగిరి స్వామి లాంటి వాళ్ళు ఇలా చెయ్యండి, అలా చెయ్యండి, ఇలా నడపండి అని మార్గ నిర్దేశం చేస్తూ ఉంటారు. డ్రైవర్ మంచోడైతే గమ్యం సవ్యంగా చేరతాము. డ్రైవర్ సరైనవాడు కాకపోతే మళ్ళీ ప్రయాణం చేయక్కర్లేని స్థితికి చేరతాం. ఎప్పుడు మంచి డ్రైవర్ కావాలయా? బుద్ధిని జాగ్రత్తగా పెట్టుకోండి. బుద్ధి మీకు సారథి. మనస్సు ప్రగ్రహము అంటే కళ్ళెము. ఇంద్రియాణి హయానాహు, ఇంద్రియములు మంచి గుర్రాలు. ఈ శరీరమే రథం. దైవ మార్గంలో నడపండి, బాగుపడండి. ఇది మన వాళ్ళు చేస్తూ ఉత్సవాలు ముగిస్తారు. ఇలాగ బ్రహ్మోత్సవం అంటే వాహన సేవలే ఇంపార్టెంట్. దానికి అంగంగా మిగిలినటువంటి హోమాలు, కార్యక్రమాలు. నాలుగవ బ్రహ్మోత్సవం, నాలుగో బ్రహ్మోత్సవం కాదు, నాలుగో పుష్కరోత్సవం. మధ్యలో ఓ 2 ఏళ్ళు దానికి కాస్త కొసరు కూడా చేర్చి ఈవేళ ఇక్కడ మీరు చక్కగా జరిపించుకుంటున్నారు. మీ ఈవో గారు చాలా ఉత్సాహంగా దేవుని సేవలు బాగా జరగాలి అనే మంచి కోరికతోటి దీన్ని జరిపిస్తున్నారు. మా యాదగిరి స్వామి వాళ్ళ పరివారం అంతటితోటి కూడా దానికి కావలసినటువంటి ఆలయపు ప్రక్రియ విధానాలన్నీ ఆయన జరిపిస్తున్నారు. పరమ వైభవాన్ని పెంచుతూ వచ్చి ఇక్కడ దర్శనం చేస్తూ ఇక్కడ ఇచ్చే ప్రసాదాలు పుచ్చుకుంటూ మీరంతా ఆనందిస్తున్నారు. ఈ ఆనందం ఇట్లా ఎప్పుడు వర్ధిల్లుతూ ఉండాలి. ఈ ఆలయంలో స్వామి మనం అనుకున్నవి అనుగ్రహించగలిగే దయాళువు వైపు ఆయన ప్రకాశించాలి అని మంగళాశాసనం చేస్తూ మీ అందరూ కూడా ఈ ఉత్సవాన్ని చక్కగా చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి ఆయన పేరు చెప్పగానే మనకి ఏదో జ్ఞాపకం వస్తుంది. ఏం కనిపిస్తాయి మన కళ్ళల్లో? వెంకన్న అనగానే ఏం కనిపిస్తుంది? శంఖచక్రాలు, నామము కనిపిస్తాయి. ఆ శంఖచక్రాలని, నామాన్ని వెంకటేశ్వర స్వామికి అందంగా అలంకరించి ఈయన పద్మావతి సఖుడు, శ్రియపతి అని నిరూపించి తద్వారా వెంకటేశ్వరుడికి కూడా ఆచార్య స్థానంలో ఉన్న రామానుజాచార్య స్వామి మన ముచ్చింతల్లో.
chinna jeeyar swamy బ్రహ్మోత్సవాలు ఎందుకు చేస్తారు, అసలు బ్రహ్మోత్సవాలు ఎన్ని రకాలో బాగా వివరించారండి. చాలా బాగా చెప్పారు. ఇలా బ్రహ్మోత్సవాలు గురించి చెప్పిన తర్వాత ఆయన వెళ్ళిపోయారు. ఇది వచ్చేసి హోమగుండాలండి. ఇలా హోమం నిర్వహిస్తారు ప్రతిరోజు. 9 రోజులు ఈ హోమాలు చేస్తారండి. ఆ ఏడుకొండల వాడిని ఇలా పల్లకి మీద సేవ చేశారండి. 3 సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి ఇలా ఉయ్యాలు ఊపుతున్నట్లు స్వామివారిని ఇలా ఊపుకుంటూ 3 సార్లు ప్రదక్షిణ చేశారండి. చాలా బాగా చేశారు. మీరు కూడా చూడండి.
కమల నిభకరం కలుషహరం మణిమయ కింకిణాళమిదం. భుజంగరాగం. ఓం ఇంద్రాయ సకల సురవర సకల సురవర మకుట మణి తుంబ్రికాంతి సరోరుహం సకల సురవర మకుట మణి తుంబ్రికాంతి సరోరుహం క్రియారాగం. గోవింద సురవర మోహిత డమరుక సకల సురవర మోహిత డమరు అంబరాయ నయానుగం సకల సురవర విజయ శుభ సకల సురవర విజయ శుభ ఈశతాళమిదం ప్రియం అశ్వీశతాళమిదం ప్రియం గౌరీశతాళమిదం ప్రియం. శంకరాభరణం.
లలిత.
ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఇలాగే చేస్తారండి, చాలా బాగా చేస్తారు. నేను ఈ సంవత్సరం మీకు షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. Thank you, thanks for watching.